హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి millet dosa. అవునండి, millet దోశని చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ millet దోశని మీరు రెగ్యులర్గా మీ డైట్లో కంపల్సరీగా యాడ్ చేసుకోవాల్సిందే. అవునండి, ఇందులో రాగులు, జొన్నలు, మినపప్పు యాడ్ అయి ఉంటుంది కాబట్టి మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బిపి కంట్రోల్లో ఉంటుంది. అలాగే మీరు కనుక Pcod ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ఇది ప్రతిరోజు తీసుకోవాలి. ఎందుకంటే Pcod ఉన్న వాళ్ళు రెగ్యులర్గా కొంచెం ఎక్కువ తింటే అయిపోతుందండి, వెయిట్ తొందరగా గెయిన్ అయిపోతారు కదా. అందుకని ఈ millet దోశని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా మీకు చాలా లాభాలు ఉంటాయండి. సో ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ millet దోశని స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ 2 గ్లాసెస్ రాగులు తీసుకోండి. పొట్టు రాగులు తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు కూడా పొట్టు రాగులు తీసుకొని వాటిని గాలిచ్చి తీసుకోండి. ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్లో ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ మినపప్పు, అలాగే ఒక గ్లాస్ జొన్నలు తీసుకొని వీటిని బాగా కడగండి. గుర్తుంచుకోండి, జొన్నలు డెఫినెట్గా పచ్చవి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే తెల్ల జొన్నల కంటే చాలా 100% బెటర్గా ఉండే ఈ పచ్చ జొన్నలండి. ఎందుకంటే వాటికంటే ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ పచ్చజొన్నల్లో. సో వాటిలోనే రాగులు గాలిచ్చి తీసుకుంటాం కదా, అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి రాత్రంతా అలా నాననివ్వండి. ఒక 6 అవర్స్ నానితే సరిపోతుందండి. మీరు అర్జెంటుగా దోశ కావాలి అనుకుంటే ఒక 6 అవర్స్ నానబెట్టుకున్నా పర్లేదు. సో నేను ఇక్కడ రాత్రంతా నానబెట్టాను. వీటిని మళ్ళీ ఒకసారి బాగా కడుక్కొని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రాగులు మనం నానబెట్టుకున్నవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసి కొన్ని వాటర్ వేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా అంటే మెత్తగా అయిపోవాలండి. అలా అయితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. సో మెత్తగా అయిపోయిందా? ఇప్పుడు వీటిని సపరేట్ బౌల్లో తీసుకోండి. అలాగే మిగతావన్నీ కూడా అలాగే మిక్సీ జార్లో తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసేయండి. అలాగే మొత్తం వేసాక కొన్ని ఉంచుకోండి లాస్ట్కి. కొన్ని చూసారా, ఇలా కొన్ని తీసుకొని అందులో 1 కప్పు అన్నం వేసుకోండి. గుర్తుంచుకోండి, 1 కప్పు మాత్రమే వేయండి. ఎందుకంటే నేను ఇక్కడ చాలా అంటే చాలా హెల్తీ వర్షన్లో millet dosa చేస్తున్నాను కాబట్టి బియ్యం యాడ్ చేయట్లేదండి. బియ్యం అంత హెల్తీ కాదు కాబట్టి నేను బియ్యం యాడ్ చేయకుండా కొంచెం అంటే కొంచెం అన్నం యాడ్ చేశాను అంతే. ఇంకా సో ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి మనకి దోశ మంచిగా రావడానికి దానికి మాత్రమే కొంచెం అన్నం యాడ్ చేశాను అంతే. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండి అంతా మనకి ఎంత కావాలో అంత మాత్రం తీసుకొని సపరేట్ బౌల్లోకి కొంచెం ఉప్పు, కొంచెం సోడా యాడ్ చేసి మంచిగా బీట్ చేసుకుంటూ కలిపి అలా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా కొంచెం మంచిగా అయిపోతుంది పిండి. రెగ్యులర్గా వైట్ దోశ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. అలా అయితేనే మనకి దోశ మంచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పిండి యాడ్ చేసి మంచిగా మనం రెగ్యులర్గా ఎలా అయితే దోశ పరుచుకుంటామో అలాగే దోశలాగా వేసేసేయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ సైడ్స్కి అలాగే దోశ పైన వేసి మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు కాలనివ్వండి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి, మంచిగా రెడ్ కలర్గా మారుతుంటుందండి. ఆ టైంలో వెనక సైడ్కి ఫ్లిప్ చేసేసుకోండి. చూసారా, మంచిగా రెడ్ కలర్గా మారుతుందా? ఇప్పుడు వెనక సైడ్కి ఫ్లిప్ చేసుకొని వెనక సైడ్ కూడా ఒక 1 మినిట్ వరకు కాలనివ్వండి. సో ఇలా మంచిగా కాలిన తర్వాతకి మళ్ళీ ఫ్లిప్ చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, ఇంకా దోశ millet dosa రెడీ అయిపోయింది. ఇలానే మిగతాదంతా కూడా పిండి మనకి ఎన్ని దోశలు కావాలనుకుంటే అన్ని దోశలు సేమ్ యాజ్ it is ఒక గరిట పిండి వేసి పెంకు మొత్తం పరిచి కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా కాలనిచ్చుకొని 2 సైడ్స్ ఫ్లిప్ చేసుకొని మంచిగా కాల్చుకొని తీసి సర్వ్ చేసుకొని తినడం అంతే అండి. సో బాగుంది కదా వీడియో, చాలా easy గా చెప్పేశాను కదండి. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీరు కూడా చేసేసుకోండి. ఈ millet దోశ డెఫినెట్గా వెయిట్ లాస్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. అలాగే మీరు షుగర్ పేషెంట్స్ అయితే షుగర్ని తగ్గిస్తుంది. అలాగే మీరు బిపి పేషెంట్స్ అయితే బిపి కంట్రోల్లో ఉంటుంది. ప్రతి ఒక్క రోగానికి ఇదే ఒక మందు అనుకోండి. అవునండి, చాలా హెల్దీ అండి ఈ millet దోశని. మనం మిల్లెట్స్ని రెగ్యులర్గా ఏదో ఒక రూపంగా తీసుకుంటేనే మన హెల్త్ బాగుంటుందండి. అందులో ఇది ఒక రకం అనుకోండి. డెఫినెట్గా మీరు కూడా రెగ్యులర్గా డైట్ ఫాలో అవుతున్న వాళ్ళైతే ఆ డైట్లో ఈ millet దోశని యాడ్ చేసుకోండి. దీన్ని సింపుల్గా రాగి దోశ అని కూడా అనొచ్చండి. ఎందుకంటే మనం కొంచెం రాగుల్లో ఎక్కువ యాడ్ చేసి చేసుకున్నాం కాబట్టి రాగి దోశ అని కూడా పిలవచ్చు. సో ఇంత మంచి రెసిపీని చెప్పినందుకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి ఎలా ఉన్నాయో వీడియోస్ అన్నిటిని చెక్అవుట్ చేసేయండి. Thank you for watching my video. For more videos please do like, share and subscribe. Bye. So in the next video. ఆగండి ఆగండి. అలాగే ఈ దోశలు చాలా మెత్తగా కూడా ఉంటాయి. మీకు క్రిస్పీగా కావాలంటే ఇంకాసేపు కాలనివ్వండి, మంచి క్రిస్పీగా కూడా వస్తుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసేయండి. బాయ్.